Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు నా వీడియో వచ్చేసి Ragi upma ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తున్నాను. ఈ రెసిపీ వచ్చేసి చాలా healthy and high in protein and ఇది మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఈజీగా చేసేసుకోవచ్చు. రండి చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని 1 or 2 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని ఒకసారి మిక్స్ చేయాలి. నెక్స్ట్ లైట్గా కరివేపాకు వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో వేయించుకోవాలి. నెక్స్ట్ 1 క్యారెట్ చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఆయిల్లో వేగేలాగా వేయించుకోవాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న 2 టమాటోస్ని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. 1 or 2 tablespoon of salt వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. టమాటోస్ని 5 మినిట్స్ మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. 5 మినిట్స్ అయ్యాక మూత తీసి చూడండి. ఇక టమాటోస్ మనకి హాఫ్ బాయిల్డ్ అయిపోయినట్టే. ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకోండి. నెక్స్ట్ ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ ఆఫ్ రాగి పిండి వేసుకోవాలి. ఇప్పుడు పొడి పొడిగా అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్నాక అదే గ్లాస్తో 1 గ్లాస్ ఆఫ్ upma రవ్వ వేసుకోవాలి. సో 2 గ్లాస్ రాగి పిండికి 1 గ్లాసు upma రవ్వ వేసుకుంటున్నాను. ఇప్పుడు రాగి పిండి ఇంకా upma రవ్వ రెండు పొడి పొడిగా అయ్యేలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ ముందే వేసేసుకోవాలి.
చూడండి, ఇలా పొడి పొడిగా వచ్చేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని వేడి చేసుకున్నాను. 2 గ్లాసు రాగి పిండికి 1 గ్లాస్ upma రవ్వకి 3 గ్లాసెస్ కాబట్టి 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేడి చేసుకొని వేసుకుంటున్నాను. మీకు Ragi upma పొడి పొడిగా కావాలంటే తక్కువ వాటర్ తీసుకోండి, లూజ్ లూజ్గా కావాలంటే ఎక్కువ వాటర్ వేసుకోండి. మనం వేడి నీళ్ళు వేసుకున్నాం కాబట్టి ఇలా ఉండలుండలుగా అవుతుంది. అలా ఉండలేమి లేకుండా మంచిగా కలుపుకోవాలి. చూడండి, నేను ఇలా చూపించిన విధంగా మిక్స్ చేసుకోండి. మనకి ఫైనల్గా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేస్తూ ఉండాలి. ఇక్కడ నేను ఉండలేమి లేకుండా బాగా మిక్స్ చేసుకున్నాను. సో చూసారు కదా, Ragi upma అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అండ్ చాలా హెల్దీ కూడా. మీరు తప్పకుండా ట్రై చేయండి. సో మీకు కనుక నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and don't forget to press the bell icon to get all notifications. Bye guys.